ముందుగా రైతు సోదరులకి శుభ సాయంత్రం. ఈరోజు వచ్చి మన వీడియోలో అంగల్లు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనం కనుక్కుందాం. అయితే స్టార్టింగ్లో ధరలు ఎలా ఉన్నాయి, లాస్ట్ ఎండింగ్ వచ్చేసరికి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే నెంబర్ 1 టాప్ అండ్ టాప్ క్వాలిటీలన్నీ 1200 నుంచి 1400 వరకు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్లు అయితే 1500 అయితే 2-3 మండీలు అయితే టాప్ రేట్లు 1500 అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఫస్ట్లో 900, 1000, 1100 అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగాయి. ఇక మిక్సింగ్లు ఇవన్నీ 500, 600 అయితే పోయాయి. పొడికాయలన్నీ 100 రూపాయలు, 200 అన్న. ఇక లాస్ట్కి మార్కెట్ అంతా లాస్ట్కి వచ్చేసరికి అంత క్వాలిటీలు లేవు, కానీ ఒక రకంగా ఉన్నాయి, సూపర్గానే ఉన్నాయి. టాప్ క్వాలిటీలో super top and top super టాప్లు కాదు, ఒక రకంగా బాగుండే, క్లీన్గా ఉంది. షైనింగ్ కానీ అన్నీ సూపర్గా, దోరలు ఒకే రకంగా క్వాలిటీలు అన్నీ సూపర్గానే ఉన్నాయి. కానీ అంత టాప్ క్వాలిటీలు ముందు మాత్రం అంత లేవు. అవి ఐటాలన్నీ ఇప్పటి వరకు అయితే 950 నుంచి 1150 వరకు అయితే ఇప్పుడు పోతున్నాయి నా ఐటాలు. టాప్ రేట్లు చూసుకుంటే 12, 13, అక్కడక్కడ 14 అయితే టాప్ రేట్లు అయితే వేయడం జరిగింది. ఈ మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే 500 నుంచి 900 వరకు అయితే ఉన్నాయి ఇప్పుడు అయితే లాస్ట్లో మార్కెట్. పొడికాయలు ఇవన్నీ 100, 200, అక్కడక్కడ నెంబర్ 1 పొడికాయ ఉంటే 250 రూపాయలు అంతే. ఇప్పుడు యావరేజ్గా చూసుకుంటే అన్ని మార్కెట్లో 800 నుంచి 1100, 1150 వరకు అయితే లాస్ట్లో మార్కెట్ అయితే ఈ రేట్లు ఉన్నాయి. టాప్ రేట్లు అయితే ఫస్ట్లో 1500, ఇప్పుడు 13, 14 అంతేనా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.